వివరాలు మా ప్రతినిధి సతీష్ లైవ్ లో అందిస్తారు. సతీష్, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా భక్తుల తాకిడి ఎలా ఉంది సాయిబాబా ఆలయంలో?
ఎస్ లక్ష్మి, దిల్సుఖ్నగర్లోని సాయిబాబా టెంపుల్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. వ్యాస పౌర్ణమి సందర్భంగా ఈరోజు Guru Purnima celebrations భాగంగా భక్తులు ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్నారు. మొత్తం దిల్సుఖ్నగర్ వీధులన్నీ కూడా ఓం శ్రీ సాయిరామ్ అంటూ మారు మోగుతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం ఇక్కడ స్పెషల్గా డెకరేషన్ కూడా చేయడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి అలంకరణతో స్వామివారిని ఈరోజు అలంకరించడం జరిగింది. వ్యాస పౌర్ణమి సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ పౌర్ణమి రోజు, ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమి రోజు జరిగేటటువంటి గురు పౌర్ణమిని ప్రత్యేకంగా జరుపుకుంటారు. ప్రతి గురువారం రోజు సాయిబాబా గుడికి వెళ్ళి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూసుకుంటే గురు పౌర్ణమి కూడా ప్రత్యేకంగా చెప్తుంటారు. సాయిబాబా ఆలయాలకు వచ్చేటటువంటి భక్తులు గురువారమే కాకుండా స్పెషల్గా ఈరోజు గురువుని పూజించేటటువంటి దాంట్లో భాగంగా ఆ గురు పౌర్ణమి రోజు భక్తులు వస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం ఈరోజు ఉదయం నుంచే ఇక్కడ పెద్ద ఎత్తున క్యూలు నిలబడి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. చెప్పండి, ఏంటి ఈరోజు స్పెషల్?
గురు పౌర్ణమి ఈరోజు బాబా బర్త్డే కనుక అందరూ ఆలయాన్ని సందర్శిస్తున్నారు. ఆలయం కూడా చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది.
రైట్, ఇంకొంతమంది భక్తులు ఉన్నారు. ఏంటి ఈరోజు గురు పౌర్ణమి స్పెషల్ ఏంటి, ఎందుకు మీరు ఈరోజు దర్శనం చేసుకోవడానికి ఎలాంటి ఆశీస్సులు పొందుతున్నారు?
అంటే బాబా నామం వల్ల మనకొచ్చేది మంచి జరుగుతుంది. ఎప్పటికీ మంచిగా ఉంటుంది కాబట్టి బాబాని ఎప్పుడు దర్శించుకోవాలని ఉంటుంది. బాబాని అందుకే దర్శించుకోవాలని ఉంటుంది. సో
అంటే ఇంతకుముందు గురు పౌర్ణమి రోజు మీరు వచ్చే విధంగా దర్శనం చేసుకున్నారా? మీరు కోరిన కోరికలు తీరుతాయంటారు. ఈరోజు దర్శనం చేసుకుంటే ఎలా జరిగింది?
చాలా తీరుతాయండి. బాబా బాబా ఎప్పుడు మనకి సపోర్ట్‌గా ఉంటారు. ఎప్పుడు బాబా మనకి ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. సో, చాలా కోరికలు నెరవేరుతాయి బాబాని నమ్ముకుంటే మాత్రం.
అది సాయిబాబా వారిని నమ్ముకుంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు గురు పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పూజలు జరిపితే ఇంకా స్పెషల్ అని చెప్తున్నారు. ఏంటి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రామంతపూర్కి వెళ్ళొచ్చు, రామంతకి వెళ్ళొచ్చు పబ్ ఆ నుంచి.
అంటే ఈరోజు గురు పౌర్ణమి రోజు స్పెషల్గా ఆ స్వామివారిని దర్శించుకోవడం కోసం వచ్చారు. ఏంటి స్పెషల్?
అవునండి. దర్శించుకోవడానికే వచ్చాము.
అది మనం చూస్తున్నాం క్యూ లైన్లలో భక్తులు ఉదయం 5 గంటల నుంచే ఇక్కడికి స్పెషల్గా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి ఈ దిల్సుఖ్నగర్ సాయిబాబా ఆలయం, ఆ షిరిడీలో సాయిబాబా వారికి ఎంత ప్రాముఖ్యత ఉందో అదేవిధంగా ఇక్కడ షిరిడీ సంస్థాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఇక్కడ దిల్సుఖ్నగర్ సాయిబాబా ఆలయంలో కూడా మంచిగా పూజలు జరుగుతుంటాయి. చెప్పండి మేడం, మీరు గురు పౌర్ణమి రోజు స్పెషల్ ఏంటి, ఎందుకు ఈరోజు దర్శనం చేసుకోవాలను చెప్పు.
ఏం లేదు.
రైట్, మనం ఇక్కడ చూస్తున్నాం స్వామివారిని దర్శనం చేసుకునేందుకు ఇక్కడ ఉదయం నుంచే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. 5 గంటల నుంచే భక్తులు వస్తున్నారు. ఈరోజు చంద్రగ్రహణం ఉన్నటువంటి ఈ సమయంలో గ్రహణంకి సంబంధించి అన్ని ఆలయాలు కూడా మూసివేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా షిరిడి సాయిబాబా ఆలయం దిల్సుఖ్నగర్లో కూడా సాయంత్రం 6 గంటల వరకే ఇక్కడ దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 6 గంటల తర్వాత గుడి క్లోజ్ చేస్తారు కాబట్టి ఉదయం నుంచే ఇక్కడికి భక్తులు వస్తున్నారు. మనతో పాటు ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి చైర్మన్ ఉన్నారు. ఎట్లాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్?
ఇక్కడ గురు పూర్ణిమ అంటే చాలా విశేషమైన దినము. ఇవాళ సాయిబాబా వారిని దర్శించుకుంటే కాని పని అంటూ లేదు. కాబట్టి ఈ గురు పూర్ణిమ గురించి మేము ఎలాంటి ఏర్పాట్లు చేశామని అంటే 1,00,000 మంది వరకు ఏర్పాట్లు చేశాము. ఉదయము 5:30 నుంచి సాయంత్రం కంటిన్యూగా 6 గంటల వరకు ఇవాళ చంద్రగ్రహణం వలన 6 గంటల వరకే గుడి మూసివేయబడుతుంది ఇవి సాయంత్రం. లేకపోతే ఇంకా 50,000 మంది వచ్చేవాళ్ళు. రాత్రి 10-11 గంటలకు బంద్ చేస్తాము ప్రతి సంవత్సరం. వీరందరికీ మార్నింగ్ నుంచి భోజనాలు, టిఫిన్లు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా చాలా మంచి జాగ్రత్తగా అన్ని విషయాలలో మేము అది చేశాము. ఇంకొకటి మేము ఈ గుడి తరపున 3-4 సంవత్సరాలు అయిపోయింది. షిరిడీలో 156 రూములు మంచి 3 స్టార్ 5 స్టార్ హోటల్స్ టైప్లో కట్టాము.
రైట్, మనం చూస్తున్నాం గురు పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పూజలు జరుగుతున్నటువంటి ఈ సాయిబాబా స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి భక్తులు ఉదయం నుంచే వస్తున్నారు.
అందరికీ సౌకర్యం.
దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చేశామని చెప్తున్నారు. ఏంటి మేడం, ఈరోజు గురు పౌర్ణమి రోజు స్వామివారిని దర్శించుకుంటే ఎట్లాంటి
బాబా అంటే చాలా ఇష్టం. గురువు గారి గురించి, గురుబలం గురించి వచ్చినామండి, సాయిబాబా.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేమా మెట్ ఫిలిం సిటీ నుండి.
ఏంటి స్పెషల్ ఈరోజు తెలుసుకున్నారు?
గురు పౌర్ణమి, సాయిబాబా పుట్టినరోజు కాబట్టి సాయిబాబాని దర్శించడానికి.
రైట్, మనం ఇక్కడ చూస్తున్నాం స్వామివారిని దర్శించుకునేందుకు దాదాపు గంట సమయంకు పైగా పడుతుంది. అయితే సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడ ప్రత్యేక పూజలు జరగనున్నాయి. 6 గంటలకి ఇక్కడ మొత్తం దర్శనం మొత్తం నిలిపివేస్తున్నారు కాబట్టి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా ఉదయం నుంచే క్యూ కట్టడం జరిగింది. సాయంత్రం 6 గంటల తర్వాత ఇక్కడికి దర్శనాన్ని అలౌ చేయట్లేదు కాబట్టి చంద్రగ్రహణం కంటే ముందే మేము గురు పౌర్ణమి రోజు దర్శనం చేసుకోవాలని ఇక్కడికి వస్తూ ఉన్నారు. Lakshmi.
Right Satish, thank you.
అర్చన కార్యక్రమంలో పాల్గొనే వారికి ఇక్కడ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తిగా.